విశాఖలో మాజీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
విశాఖపట్నం రాజీనామా యాక్సెప్ట్ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు అపూర్వంగా స్వాగతం పలికిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి స్టీల్ ప్లాంట్ సంబంధించి నిర్వాసితులు కానీ అలాగే పోరాట కమిటీ గారు వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు కూడా చాలా సంతోషంగా దాన్ని స్వాగతిస్తున్నాం సార్, మీ రాజీనామా మా ఉద్యమానికి మరింత ఉపయోగపడుతుందని చెప్పి రేపు ఒకసారి స్టీల్ ప్లాంట్ కూడా విజిట్ చేయమని చెప్పారు. తప్పకుండా మన జిల్లా అధ్యక్షులు పెద్దలంతా కూడా మాట్లాడి రేపు ఎప్పుడు స్టీల్ ప్లాంట్ ఆ పోరాట కమిటీ దగ్గరికి వెళ్ళాలి, దాన్ని ఎలా మరింత ముందుకు తీసుకెళ్లాలని కూడా వాళ్ళందరితో మాట్లాడి ఫ్యూచర్ యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాజకీయంగా ఈ నిర్ణయంతో ఒక దొంగచాటు ఈ వ్యవహారం ద్వారా పాతాళానికి మీరు పడిపోయారు రాజకీయంగా. ఎందుకంటున్నామంటే ఏదైనా రాజకీయాల్లో ఫెయిర్గా చేసుకుంటే దాన్ని పెద్ద ఎవరు బాధపడరు, దాన్ని అందరూ అప్రిషియేట్ చేస్తారు. నేను ఆ రోజు రాజీనామా చేసినప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తుంటే మిమ్మల్ని ఎవరు ఏమనలేరు. 3 సంవత్సరాలు కావాల్సిన తర్వాత ఇంక 3 నెలలు కూడా ఎన్నికలు లేకపోతే ఈ సమయంలో కేవలం రాజ్యసభ ఎన్నికల్లో లబ్ధి పొందాలి అనే ఒక కారణంతో మీరు చేసిన ఈ నిర్ణయాన్ని మీ రాజకీయ సమాధికి ఇది ఇదవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు ఇప్పటికైనా సరే చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాదు, నేను దీనికి పూచి, మా పార్లమెంట్ సభ్యులు పోరాడతారు, అవసరం వస్తే మేము ఏ స్థాయికైనా వెళ్తాము అని మీరు చెప్పి మీ చిత్తశుద్ధి నిజాయితీ నిరూపించుకోమని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఏ లక్ష్యంతో అయితే ఈ రాజీనామాని అకస్మాత్తుగా దొంగచాటుగా అప్పటికప్పుడు ఆమోదించారో ఆ లక్ష్యం నెరవేరకుండా ఎలా చేయాలో మేము న్యాయపరంగా కూడా దీని మీద ఆలోచిస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
సరే, సమైక్యాంధ్ర ఉద్యమ.
రాజీనామా ఆ రోజు నేను 21 ఫిబ్రవరి 12 ఆ రోజు రాజీనామా పత్రాన్ని సమర్పించాను. మీ అందరూ కూడా గుర్తుంది. అది ఎక్కడా దీంట్లో కండిషన్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి లేకుండా ఏదైతే వాళ్ళు కావాలన్నారో ఆ విధంగా వాళ్ళు కోరుకున్న ఫార్మెట్లో తెలుగు, ఇంగ్లీష్ అన్ని భాషల్లో కూడా వాళ్ళకి ఆ రాజీనామా పత్రాన్ని సమర్పించడం జరిగింది. అంటే ఎగ్జాక్ట్గా 21 ఫిబ్రవరి 12 అంటే 2 సంవత్సరాల 11 నెలల మరి దాదాపు ఇంకొక 15-20 డేస్లో 3 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది నేను రాజీనామా చేసి. అంటే ఈ 3 ఇయర్స్లో మధ్యలో ఆయన పర్సనల్గా కలిసాం, ఆయన ఇంటికి వెళ్ళి ఫోన్ ద్వారా రిక్వెస్ట్ చేసాం. కాకపోతే అక్కడ స్పీకర్ గారు కూడా ఆయన హెల్ప్లెస్నెస్ తెలియజేశారు. ఆయన చేతిలో ఏముంది మనందరికీ తెలిసిన విషయమే, ఏం చేయాలన్నా మళ్ళీ ముఖ్యమంత్రి గారి దానికి కన్సెంట్ ఇవ్వాలి. స్పీకర్ గారు సర్వస్వతంత్రులు యాక్చువల్గా అయితే, కానీ ఈ సిస్టంలో స్పీకర్ గారి చేతిలో ఏమి లేకుండా అది కూడా ముఖ్యమంత్రి గారు కనుసన్నల మేరకు నడుచుకునే సిస్టమ్ ఈరోజు రాష్ట్రం నడుస్తుంది. కాబట్టి స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు లేవని చెప్పని ఆయన రాజీనామాని ఆమోదించలేదు. Okay, right.